హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. ఆగస్టు ఇరవై రెండు గురువారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, శ్రీ క్రోధీనామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణమాసం, బహుళపక్షం. తిథి తదియ సాయంత్రం ఐదు గంటల యాభై ఏడు నిమిషాల వరకు. వారం గురువారం, బృహస్పతి వాసరే. నక్షత్రం ఉత్తరాభాద్ర తెల్లవారుజామున మూడు గంటల పదహారు నిమిషాల వరకు. యోగం ధృతి సాయంత్రం ఆరు గంటల నలభై ఒక నిమిషం వరకు. కరణం వణిజ ఉదయం ఏడు గంటల తొమ్మిది నిమిషాల వరకు. తదుపరి విష్టి సాయంత్రం ఐదు గంటల యాభై ఏడు నిమిషాల వరకు. ఆ తదుపరి భవ తెల్లవారుజామున నాలుగు గంటల నలభై మూడు నిమిషాల వరకు. వర్జ్యం మధ్యాహ్నం ఒంటి గంట యాభై రెండు నిమిషాల నుండి మూడు గంటల ఇరవై ఒక నిమిషం వరకు. దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. మరల మధ్యాహ్నం రెండు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి మూడు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి పన్నెండు గంటల పదిహేడు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. యమగండ కేతుకాలం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. సూర్యరాశి సింహం, చంద్రరాశి మీనం. సూర్యోదయం ఐదు గంటల నలభై ఏడు నిమిషాలు, సూర్యాస్తమయం ఆరు గంటల ఇరవై నిమిషాలు. ఈరోజు సంకటహర చతుర్థి. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.